దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రతి ఉదయము మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఆత్మీయ కోణములో మీ కుటుంబాలను మీరును దిద్దుకొని ముందుకెళ్తున్నారని విశ్వసిస్తూ ఉన్నాం. ఈ వర్షాకాలంలో మరి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకి జ్వరాలు వస్తూ ఉన్నాయి. మరి ప్రార్థనతో పాటు మీరు తీసుకునే జాగ్రత్తలు కూడా చాలా ప్రాముఖ్యమైంది. తల్లిదండ్రులు గమనించండి. అలాగే ఆత్మానుసారంగా కూడా జాగ్రత్తలు తీసుకోండి. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 2వ వచనం, ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు? సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరిచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ప్రతిదిన బిడ్డలారా, ఈ లేఖనము అర్థమవుతుందా? ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఆహారము కాని దాని కొరకు మీరు ఎలా రోకలిచ్చెదరు అంటే అది ఆహారము కాదు, కానీ దానికి ధనాన్ని ఇచ్చి కొంటున్నారు. ఆహారము కానిది ఏంటి అని అంటే త్రాగేటువంటి సారా కానీ, అలాగే త్రాగే మందు పదార్థాలు కానీ ఇంకేమైనా అవి డబ్బులు ఇచ్చి కొంటున్నారు, కానీ అది ఆహారం కాదు. ఆహారము కాని దాని కొరకు ఎందుకు డబ్బులు వెల చెల్లిస్తున్నారు అని దేవుని వాక్యం సెలవిస్తోంది. కనుక చాలామంది యవన బిడ్డలు మొదలుకుని పెద్దవారి వరకు ఆహారము కాని దాని కొరకే రోకలిస్తున్నారు. సంతుష్టి కలుగు చేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? అది సంతుష్టి కలుగు చేయదు, కానీ దానికే మీ కష్టార్జితాన్ని. సాయంత్రం చూడండి, ఒక ఆయన అడిగితే పగలంతా కూడా టాపీ పనికి వెళ్ళాడు, 500 సంపాదించాడు. ఆ సిమెంట్ బోగర్లో పనిచేసి కష్టపడి వాళ్ళంతా పులుసు 500 ఇస్తే ఇంటికి 200 తీసుకెళ్ళాడు. ఆహారము కాని దాని కొరకే 300 ఇచ్చించాడు.
ఆ కుటుంబం ఇంకెలా ఎదిగిద్ది? ఆ పరిస్థితులు ఎలా ఉంటాయి? పగలంతా కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని ఒక బలమైన ఆహారం తిన్నాడా? ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకున్నాడా? లేకపోతే మంచి బలమైన పదార్థాలు ఏమైనా తిన్నాడా? కుటుంబానికి ఏమైనా తీసుకెళ్ళాడా? పిల్లలకి ఏమైనా తీసుకెళ్ళాడా? లేదు. ఎవరికి తీసుకెళ్ళకుండా తాను కూడా ఆహారం కాని దానిని కొని త్రాగి తన శరీరాన్ని బలహీనపరుచుకున్నాడు. కష్టార్జితం అంతా వ్యాయపరిచాడు. ఈ దినాల్లో చాలామంది కష్టపడుతున్నారు, ఆహారము కాని దాన్ని కొనుక్కొని తిని నష్టపోతున్నారు. కనుక దేవుడు ముందుగానే చెప్తున్నాడు, నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థం భుజించుడి. ఆయన మాట ఆలకించి మంచి పదార్థమును భుజించండి. మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి. ఏది సారమైందో దాని మీద మీరు మీ ప్రాణమును సుఖింపనీయమని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియవనస్తుడా, అయా ప్రియ తల్లి, ఎవరైనా మీలో ఇంకా తెలియనటువంటి వాటి ఆహారము కాని దానిని కొంటూ కష్టార్జితాన్ని పాడు చేసుకుంటున్నారేమో, మారండి. ఆ నోట్లో పెట్టే, పెదాల్లో పెట్టే గుట్కాలు కానీ క్రైనీలు కానీ ఇవన్నీ ఆహారము కాని వస్తువులే. అవన్నీ విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతకండి. పరిశుద్ధుడే ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు. చాలామంది వారి కష్టార్జితాన్ని పాడు చేసుకుంటున్నారు. ఆహారము కాని దాని కొరకు ధనాన్ని చెల్లిస్తున్నారు. అట్టి బిడ్డలను కూడా మార్చండి. కొంతమంది మందిరాలకు వెళుతూ కూడా ఆహారము కాని వస్తువులకు అలవాటు నుండి తప్పించలేకపోతున్నారు. వాళ్ళని కూడా తప్పించండి. పూర్తిగా మార్చి మంచి పదార్థములు భుజించే వారిగా చేయమని ఈ ఉదయం నుంచి రాత్రి వేళ వరకు తోడుకుండి క్షేమం ఇమ్మని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.